దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు గ్యాస్కు లింక్ చేసుకుని ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తి వరకు చూడండి, లేకపోతే చాలా వరకు నష్టపోయే అవకాశం అయితే ఉంది. సో అదేవిధంగా లింక్ చేసుకోకుండా ఉన్న వాళ్ళైతే వెంటనే లింక్ చేసుకోండి. లింక్ ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దేశవ్యాప్తంగా మోడీ గారు అయితే ఉజ్వల యోజన అనే స్కీమ్ తీసుకొచ్చి ఇప్పటికీ 2 దఫాలుగా ఈ స్కీమ్లో లబ్ధిదారులను దాదాపుగా 50 లక్షలకు పైగా చేర్చడం జరిగింది. సో 5 కోట్లకు పైగా దీంట్లో అయితే యాక్టివ్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. సో మొదటి విడత, రెండో విడతగా ఈ యాక్టివ్ యూజర్స్ అయితే వచ్చారనమాట. సో వీళ్ళందరికీ కూడా గ్యాస్ సిలిండర్స్ అనేవి తక్కువ ధరకే వస్తూ ఉంటాయి. నార్మల్ జనం అందరూ కూడా మనకి దేశవ్యాప్తంగా చూసుకుంటే గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి 950, 1000 రూపాయల దగ్గర అయితే ప్రస్తుతం నడుస్తుంది. కొన్ని కొన్ని రాష్ట్రాలు అయితే మాత్రం 500 రూపాయలకి, 600 రూపాయలకి, 450 రూపాయలకి అందిస్తామంటూ అక్కడ హామీలు అయితే ఇచ్చి అక్కడ అవలంబించే విధంగా ముందుకు వెళుతూ ఉన్నారు. సో కానీ ఓవరాల్గా దేశవ్యాప్తంగా చూస్తే మాత్రం మనకి ప్రజెంట్ అయితే 900 నుంచి 1000 రూపాయల లోపు గ్యాస్ అనేది మనకి అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇప్పుడు ఈ గ్యాస్ సంబంధించి మనకి 900కి ఇస్తూ ఉంటే ఉజ్వల స్కీమ్లో ఉన్న వాళ్ళకి మాత్రం 300 రూపాయలు తగ్గి 600 రూపాయలకి వాళ్ళకి గ్యాస్ అనేది వస్తూ ఉంటుంది. సో అది సబ్సిడీ రూపంలో వాళ్ళకైతే ఇస్తారనమాట. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక నియమ నిబంధన అయితే తీసుకొచ్చింది. తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ ఉన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ ఉజ్వల పథకంలో కానీ దీపం పథకంలో కానీ అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళందరూ కూడా తమ తమ ఆధార్ కార్డ్ని గ్యాస్కి లింక్ చేసుకోవాలంటూ ఆదేశాలు అయితే ఇచ్చింది. అదే మనం ఈకేవైసీ అని అంటాం. సో ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు సబ్సిడీ ఏదైతే ఉంటుందో ఆ డబ్బులు అనేవి నేరుగా మీ బ్యాంకు ఖాతాల్లోకి ఆధార్ కార్డు లింక్ అయిన బ్యాంకుల్లోకి అయితే వస్తాయి. కానీ చాలామంది అయితే దీన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. అది కాకుండా ఈ గ్యాస్ లింక్ అనేది ఆధార్ లింక్ అనేది చేస్తేనే కనెక్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ గ్యాస్ కనెక్షన్ని ఇల్లీగల్గా తీసుకుంటూ ఉన్నారు. సో దాన్ని అరికట్టే విధంగా, అదేవిధంగా గతంలో కొంతమంది ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు మరణించి ఉండవచ్చు లేదా ట్రాన్స్ఫర్ అయి ఉండొచ్చు. అటువంటి గ్యాస్ కనెక్షన్ కూడా కొన్ని ఉంటాయి, వాటిని కూడా తగ్గించే విధంగా.